జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము, మోక్ష సన్యాసయోగము, 4వ శ్లోకము. నిశ్చయం శృణు మే తత్ర త్యాగే భరతసత్తమా త్యాగో హి పురుషవ్యాఘ్ర త్రివిధః సంప్రకీర్తితః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, త్యాగము గురించి నా నిర్ణయాన్ని, నా అభిప్రాయాన్ని చెబుతున్నాను విను. త్యాగము మూడు విధములుగా ఉంటుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఇంతవరకు ఇతరుల అభిప్రాయములను తెలియచేశాను. ఇక ఇప్పుడు నా అభిప్రాయాన్ని చెబుతున్నాను విను అంటూ వేదములో చెప్పబడినటువంటి నిత్యకర్మలు, అంతేకాకుండా ఒక ప్రత్యేక సందర్భాన్ని బట్టి చేసేటటువంటి కర్మలు, వాటినే నైమిత్తిక కర్మలు అంటారు. ఆ కర్మలు, అంతేకాకుండా కోరికలను నెరవేర్చుకోవటము కోసం చేసేటటువంటి కామ్యకర్మలు, వీటన్నింటినీ చేయవలసిందే. కానీ వాటిని చేస్తూ ఉన్నప్పుడు ఫలమును విడిచిపెట్టాలి, నేను చేస్తున్నా అనేటటువంటి భావనను విడిచిపెట్టాలి, నా కోసం చేస్తున్నా అనేటటువంటి మమకారాన్ని విడిచిపెట్టాలి అని అంటూ శ్రీకృష్ణ భగవానుడు స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుని అభిప్రాయం ప్రకారం వేదములో చెప్పబడినటువంటి కర్మలను సక్రమముగా చేసే ప్రయత్నము చేస్తూ, పనులు చేసేటప్పుడు వాటి ఫలముల మీద దృష్టిని సారించకుండా, నేను చేస్తున్నాను అనేటటువంటి భావన లేకుండా సక్రమముగా కర్మాచరణ చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
నిశ్చయం శృణు మే తత్ర త్యాగే భరత సత్తమా త్యాగో హి పురుషవ్యాఘ్ర త్రివిధ సంప్రకీర్తితః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవదానవులు చేస్తూ ఉండేటటువంటి క్షీరసాగర మథనములో నుంచి ఒక పరమాద్భుతమైనటువంటి పురుషుడు ఆవిర్భవించాడు. ఎట్లా ఉన్నాడు ఆ పురుషుడు? దీర్ఘపీవరదోర్దండ కంబుగ్రీవ అరుణేక్షణ శ్యామల తరుణ స్రగ్వీ సర్వాభరణభూషిత. తరుణుండు, దీర్ఘదోర్దండుండు, కంబు కంఠధరుడు, పీతాంబరధారి, స్రగ్విలాసిత భూషణాలంకృతుండు, అరుణాక్షుడు.
అట్లాంటి అద్భుతమైనటువంటి ఒక పురుషుడు ఆవిర్భవించాడు. దృఢమైనటువంటి శరీరము కలిగినటువంటి పురుషుడు, దీర్ఘమైనటువంటి భుజములు కలిగి ఉన్నాడు ఆ పురుషుడు. మూడు రేఖలతో శంఖము వంటి కంఠము కలిగి ఉన్నాడు ఆ పురుషుడు. అరుణనేత్రములు కలిగి ఉన్నాడు ఆ పురుషుడు. శ్యామలమైనటువంటి వర్ణము, మంచి యవ్వనమైనటువంటి వయస్సు, అందమైనటువంటి సువర్ణ ఆభరణములతో అలంకృతమైనటువంటి దేహము కలిగి ఉన్నాడు ఆ పురుషుడు. పుష్పహారములను దాల్చి ఉన్నాడు ఆ పురుషుడు. అంతేకాకుండా మంచి పీతాంబరాన్ని ధరించి మణిమయ కుండలములను దాల్చి దివ్యమైనటువంటి కేశములను, అందమైనటువంటి కేశాగ్రములను కలిగి ఉన్నాడు. విశాలమైన వక్షస్థలము కలిగి ఉన్నాడు. చక్కని దేహలక్షణ సమన్వితుడై ఉన్నాడు ఆ పురుషుడు. సింహములాగా దృఢంగా ఉన్నాడు ఆ పురుషుడు. అట్లాంటి ఆ పురుషుడు అమృతాపూర్ణ కలసం బిభ్రత్వలయ భూషిత. ఆ క్షీరసాగర మథనములో నుంచి ఆ పురుషుడు అమృతపూర్ణమైనటువంటి కలసమును పట్టుకొని బయటికి వచ్చాడు. ఎవరా పురుషుడు? సవై భగవతః సాక్షాత్ విష్ణోః అంశాంశ సంభవః ధన్వంతరి ఇతి ఖ్యాతః ఆయుర్వేద దృక్ ఇజ్యభాక్. ఆ పురుషుడే శ్రీ మహావిష్ణువు యొక్క అంశాంశ సంభూతుడైనటువంటి ధన్వంతరి. ఆ పురుషుడే ఆయుర్వేద శాస్త్రమును క్షుణ్ణముగా తెలిసినటువంటి ధన్వంతరి. అట్లాంటి ఆ ధన్వంతరి యజ్ఞములలో ఒక భాగమును పొందటము కోసము పొందుటకు అర్హుడైనటువంటి వాడు ఆ ధన్వంతరి. అట్లాంటి ధన్వంతరి క్షీరసాగర మథనములో నుంచి ఆవిర్భవించాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము 4వ శ్లోకము. నిశ్చయం శృణు మే తత్ర త్యాగే భరతసత్తమా. త్యాగో హి పురుషవ్యాఘ్ర త్రివిధ సంప్రకీర్తితః. నిశ్చయం శృణు మే తత్ర త్యాగే భరతసత్తమా. త్యాగో హి పురుషవ్యాఘ్ర త్రివిధ సంప్రకీర్తితః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.